హాయ్ అండి, ప్రస్తుతం మనం వేములవాడ దేవస్థానం ముందైతే ఉన్నాము. వేములవాడ దేవస్థానం ముందైతే ఇక్కడ మట్టి తీసేయడానికైతే పెద్ద జేసీబీ అయితే రావడం జరిగింది. ఇక్కడ మనం చూడొచ్చు వేములవాడ దేవస్థానం. ఇక్కడ ముందు కూడా చూడొచ్చు, ప్రజలకు ఆ వెహికల్స్కు రాకుండా, ప్రజలకు ఆటంకం కలగకుండా మట్టి అయితే పోశారు. సో ఈ జేసీబీ వర్క్ స్టార్ట్ చేస్తే, ఈ మట్టి అంతా తీసేస్తే ఇప్పుడు గణపతుల పండుగకు చాలా ఈజీగా ఉంటుంది రావడానికి పోవడానికి. ప్రస్తుతానికి మీరు ఇంకోవైపు కూడా చూడొచ్చు, రోడ్డు కూడా చాలా విస్తీర్ణం అయితే ఉంది చూడొచ్చు. చాలా అద్భుతంగా కనిపిస్తుంది రోడ్ అయిన తర్వాతనైతే. అయితే ఇక్కడ ఈ రోడ్డు గురించి చాలామంది అయితే బాధపడ్డారు. కాకపోతే ఫ్యూచర్ కోసం డెవలప్మెంట్ అనేది చాలా అవసరమని భావించిన ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకుందని చెప్పి మనందరికి కూడా తెలుసు. రోడ్డు ఏ విధంగా ఉంది గుడి ముందర అనేది మీరైతే ఒక అద్భుతమైన కామెంట్ చేయండి. మీరు వేములవాడకు వచ్చి ఉంటే వేములవాడకు వచ్చామని చెప్పి ఒక కామెంట్ అయితే చేయండి. సో ఇలాంటి వీడియోలు ఏ ఛానల్లో కూడా రావు, ఎందుకంటే ఓన్లీ మన ఛానల్లోనే వస్తాయి. ప్రజలకు అనునిత్యం సపోర్ట్గా ఉండి ఎప్పటికప్పుడు సమాచారం ఎక్కడైనా తెలియజేయడానికి మేము ముందుంటాము. మరే మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.